2019 में जब आपने मुझे दूसरी बार प्रधानमंत्री बनने का अवसर दिया और जब मुझे एनडीए ने अपना नेता चुना, तो कार्यभार संभालने से पहले मैंने पार्लियामेंट के सेंट्रल हॉल में संविधान की किताब ला करके रखी थी। पहले मैंने जाकर के संविधान के सामने मारा माथा टेका, जैसे आप गीता, रामायण, महाभारत के सामने टेकते हो, जैसे कुरान, बाइबल के सामने रखते हो, मैंने संविधान के सामने अपना माथा टेका। उसके बाद 2019 में कार्यभार संभालने के लिए मैंने अपना भाषण दिया था। ये मोदी का संविधान के प्रति समर्पण है।
మిత్రులారా, 2019లో రెండవసారి మీ యొక్క సమ్మతంతో ప్రధానమంత్రిగా నేను ఎన్నికైన తర్వాత, ఎన్డీఏ నేతగా ఎన్నిక తర్వాత నేను నా బాధ్యతలు స్వీకరించే మొదలు ఆ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆ పవిత్రమైనటువంటి ఆ గ్రంథము, ఆ రాజ్యాంగాన్ని ఆ సెంట్రల్ హాల్లో ప్రవేశపెట్టి, ఆ సెంట్రల్ హాల్ ఆ పవిత్ర గ్రంథం ముందు నేను ఏ రకంగా ఆ యొక్క గ్రంథాన్ని ఒక పవిత్ర గ్రంథంగా, ఏ రకంగా ఇవాళ భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా అన్ని వర్గాలు ఏ రకంగా పవిత్ర గ్రంథాలుగా భావిస్తాయో, నేను సైతం కూడా ఈ రాజ్యాంగం కూడా అంతే పవిత్ర గ్రంథంగా భావించి ఆ రామాయణ, మహాభారతం లాంటి గ్రంథాలుగా స్వీకరించి నేను ఆ రకంగా పార్లమెంట్లో ఆ రకంగా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటి ఉపన్యాసం చేశాను. ఇవాళ మోదీ గారిని రాజ్యాంగం పట్ల శంకించేటువంటి ఈ శక్తులు, వ్యక్తులు ఈ దేశ పట్ల వారికి ఉన్నటువంటి కట్టుబడి చిత్తశుద్ధి ఏమిటో దేశ ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
ये सत्ता भूख में डूबा हुआ ये शाही परिवार कांग्रेस पार्टी के संविधान को, देश का संविधान छोड़ो, कांग्रेस पार्टी के संविधान को भी मानने को तैयार नहीं है, उसको भी उन्होंने डस्टबिन में डाल दिया है। सीताराम केसरी कांग्रेस पार्टी के अध्यक्ष थे, रातों रात उनको बाथरूम में बंद कर दिया गया, उठा करके फुटपाथ पर फेंक दिया और संविधान की परवाह किए बिना कांग्रेस पार्टी पर ये शाही परिवार ने कब्जा कर लिया। शाहजादे, जरा बोलने से पहले 50 बार सोचना शुरू करो।
ఈ రాజవంశీయులు అధికార దాహంతో ఏ రకంగా మన రాజ్యాంగాన్ని అవమానపరిచారో, మన రాజ్యాంగానే కాదు, చివరికి వాళ్ళ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ రచించుకున్నటువంటి ఆ యొక్క మరి రాజ్యాంగాన్ని కూడా ఏ రకంగా అవమానపరిచారో, వారి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీతారాం కేసరి గారిని బాత్రూంలో బంధించి ఆ రకంగా వారి సోనియా గాంధీని అధ్యక్షురాలుగా చేయడానికి ఏ రకంగా ఆ పార్టీ యొక్క రాజ్యాంగాన్ని కూడా వారు అవమానపరిచారో ఇది వాళ్ళ చరిత్ర, ఇది వాళ్ళ యొక్క రాజ్యాంగం పట్ల వారికి పార్టీ విధానాల పట్ల ఉన్నటువంటి గౌరవం అనే విషయాన్ని దేశ ప్రజలు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ये संविधान के लिए नाम पर देश को मूर्ख बनाने के लिए निकले हुए, आपको पता होगा देश का पहला संविधान संशोधन उनके दादी के पिताजी पहले प्रधानमंत्री ने किया था और वो फ्री स्पीच पर ताले लगाने वाला किया था और आखिर में उन्होंने प्रेस पर प्रतिबंध लगाने वाला सुधार करने का प्रयास किया था। ये संविधान के प्रति इनकी भावना है।
మిత్రులారా, ఈ రాజ్యాంగం పట్ల ఏదైతే ఇవాళ మొసలి కన్నీరు గారుస్తూ దుష్ప్రచారం చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నారో, ఇవాళ మా విధేయత పట్ల వాస్తవంగా మొదటిసారిగా ఈ యువరాజు ముత్తాత మొదటి అమెండ్మెంట్ ఏదైతే స్వేచ్ఛగా మాట్లాడేటువంటి ఈ భావనను ఆ యొక్క భావనను ప్రకటనను హరింపజేయడానికి మొదటి ఆ రాజ్యాంగాన్ని మార్చినటువంటి ఆ యొక్క కుటుంబము ఇది నెహ్రూ కుటుంబం అనే విషయాన్ని నేను తెలుసుకోవాల్సిగా కోరుతా ఉన్నాను.